రామగుండం కార్పొరేషన్ పరిధిలోని ఆరవ డివిజన్ నుండి పలువురు కాంగ్రెస్ పార్టీలో చేరారు. సందర్భంగా గురువారం సాయంత్రం ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ ఆరవ డివిజన్ అధ్యక్షులు గడ్డం శ్రీనివాస్ ఆధ్వర్యంలో రాజ్యలక్ష్మి కాలనీకి చెందిన పలువురు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి పనులను చూసి కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ కండువాలు కప్పి వారిని ఘనంగా స్వాగతించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ అభివృద్ధి ధ్యేయంగా ముందుకు సాగుతున్న కాంగ్రెస్ పార్టీలో తాము చేసినందుకు చేసినటువంటి పనులకు గుర్తింపుగా చేరినందుకు గాను స్వాగతించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రామగుండం పారిశ్రామిక ప్రాంతం అభివృద్ధి ధ్యేయంగా ముందుకు సాగుతున్నటువంటి తనకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు.
సిక్స్ కదా, సిక్స్త్ డివిజన్ రాజ్యలక్ష్మి కాలనీకి సంబంధించిన వాసులందరూ కూడా, ఆ ప్రాంతంలో నివసించే బంధువులందరూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదే మాదిరిగా రామగుండంలో జరుగుతున్న అభివృద్ధిలో మేము సైతం పాలు పంచుకుంటామని ఇవాళ ముఖమ్మడిగా అందరు కలిసి పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీలోకి చేరినందుకు వారికి పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. మీ ద్వారా అందరినీ వేడుకుంటా ఉన్నా. ఈరోజు అద్భుతమైన ఒకప్పుడు మన అన్నం పెట్టిన మన ఊరు వెనుకబడ్డది. గత ప్రభుత్వాలు, గత నాయకుల నిర్లక్ష్యంతో బొందలగడ్డగా మారింది. ఈరోజు పునర్నిర్మాణం చేస్తూ ఉన్నాం. అద్భుతంగా అభివృద్ధి చెందే దిశగా ముందుకెళ్తా ఉన్నాం. రోడ్లు, నీళ్లు, లైట్లు, విద్య, వైద్యం, ఉద్యోగంతో పాటు పల్లె ప్రాంతాల్లో సాగునీరు, ప్రతి ప్రాంతానికి అన్ని వైపుల నుంచి కమ్యూనికేషన్తో పాటు మరోసారి పూర్వవైభవంతో రాబోయే తరానికి బంగారు భవిష్యత్తు ఇచ్చే విధంగా తీరుస్తూ, మా నీళ్ళు మాకు కావాలి, మా కరెంటు మాకు కావాలి, మా కొలువులు మాకు కావాలి, అదే మాదిరిగా మాకు హక్కుగా వచ్చిన మా విద్యుత్ ఎన్టీపీసీ మాకు కావాలని పోరాడి తెచ్చుకున్నాం. త్రీ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ రామగుండాన్ని దేశానికి వెలుతురు చేయాలని వెలుతురిచ్చిన రామగుండం చీకటిమయం చేసిన గత ప్రభుత్వాన్ని మరి గుర్తు చేస్తూ మళ్ళీ దేశానికి వెలుగునిచ్చే రామగుండాన్ని వెలుగులోకి తీసుకురావడానికి ప్రయత్నం ముమ్మరంగా చేస్తూ ఉన్నాం.
కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.